దేవుని నామానికి స్తోత్రములు. మీ అందరికీ కూడా ప్రభు పేరిట వందనము తెలియజేస్తూ ఉన్నాను. మరి ప్రతి దినములాగానే ఈరోజు కూడా దేవుడు మనతో మంచి వాగ్దానం ద్వారా మాట్లాడబోతూ ఉన్నాడు. మరి మీరందరూ కూడా దాన్ని వినండి. అలాగే ఇవాళ వాగ్దానం మనం చూస్తే సామెతల గ్రంథము 1వ అధ్యాయము 33వ వచనం మనం చదువుకుందాం. సామెతల గ్రంథము 1వ అధ్యాయము 33వ వచనం మనం చూస్తే, నా ఉపదేశమును అంగీకరించువాడు సురక్షితముగా నివసించును, వాడు కీడు వచ్చు నన్న భయం లేక నెమ్మదిగా ఉండును అంటూ ఉన్నాడు. దేవుని యొక్క వాగ్దానం చూస్తే దేన్ని మనం అంగీకరిస్తే సురక్షితంగా ఉంటామంట? దేవుని యొక్క వాక్యము. దేవుని యొక్క వాక్యము మనము మన హృదయంలో ఉంచుకోవాలి. సంఘానికి వెళ్తూ ఉంటాం ప్రతి ఒక్క ఆదివారం, అలాగే ప్రార్థనలకు మనం వెళ్తూ ఉంటాం. ఆ చెప్పినటువంటి వాక్యం ఏదైతే ఉన్నదో అది ఒకటి రాసుకోవటం కానీ, లేదా మనము విని మన హృదయంలో మన మైండ్లో ఉంచుకోవటం కానీ మనం చేస్తూ ఉండాలి. అలా కాకుండా దేవుని యొక్క వాక్యాన్ని మనం కనుక మరి తిరస్కరించామనుకోండి, మన సురక్షితం అనేది ఉండదు. దేవుని యొక్క కాపుదల, దేవుని యొక్క ఆశీర్వాదం అనేది మనం కోల్పోతూ ఉంటాం. ఆయన మాటలు సత్యమైన మాటలు, వాటిలో ఎటువంటి చెడు కానీ ఎటువంటిది కూడా లేదు. చరిత్రలో ఒక మానవుడి జీవితంలో ఎలా నివసించాలి, ఎలా దేవుని ప్రార్థన చేయాలి, ఎలాగ పరిశుద్ధాత్మలో ఎదగాలి, ఏమండి, ఎలాగ దేవునిలో ఎదగాలి, లోకంలో ఎలా జీవించాలి, మనుషుల పట్ల ఎటువంటి పనులు చేయాలి, ఎటువంటి పనులు చేయకూడదు, ఇవన్నీ కూడా దేవుని యొక్క వాక్యం మనకు బోధిస్తున్నది. ఇంతకన్నా మంచి గ్రంథము, మంచి పుస్తకము మనకి ఎక్కడైనా దొరుకుతుందా ఈ లోకంలో? దొరకదు ఎక్కడ. ఎంతమంది రాసినా సరే దేవుని యొక్క అనుభవంతో రాసినటువంటిది, దేవుడు రాసినటువంటి పుస్తకాలు, గ్రంథాలు అవి ఎవ్వరు కూడా మానవులు రాయలేరు. దేవుడు ఏమంటున్నాడు? నా ఉపదేశాన్ని అంగీకరించేవాడు సురక్షితంగా ఉంటాడంట. అంటే మనం చూస్తే పేతురు గారి విషయంలో మనం చూస్తే కనుక దేవుని యొక్క వాక్యం మంచిగా సెలవిస్తూ ఉన్నాడు. ఆయనను తీసుకువెళ్ళి ఏం చేశారు? చెరసాలలో పడవేశారు. చెరసాలలో పడవేశారు. అందరూ ప్రార్థన చేస్తున్నారు, మా సేవకుడు మాకు రావాలి అని దేవుడు నమ్ముకున్న వాళ్ళు ఆ పేతుర్ని, మరి పేతురు గారిని ఎవరైతే కనుక దర్శించారో, ఎవరైతే ఆయన నుంచి ఆశీర్వాదాలు పొందారో వాళ్ళందరూ కూడా ప్రార్థన చేస్తూ ఉన్నారు, మాకు మా సేవకుడు కావాలి ప్రభు అని చెప్పి. దేవుని యొక్క దూతను దేవుడు ఏం చేశాడు? పేతురు గారి యొద్దకు పంపించాడు. ఆయన జైల్లో ఉన్నాడు, ఖైదీగా ఉన్నాడు. దేవుని యొక్క దూత అతని యొక్క చేయి పట్టుకొని, పేతురు లేచిరా, మనం బయటికి వెళ్దాం, నేను చెరసాలలో నుంచి దేవుడు నిన్ను విడిపించమన్నాడు అని సంకెళ్ళు తెగిపోయినాయి వాటంతట అవే.
మరి ద్వారములు, ఆ జైలు యొక్క ద్వారములు వాటంతటా అవే తెరుచుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుని యొక్క కాపుదల మనకి ఎప్పుడు కూడా ఉంటూ ఉంటుంది. మనం ఆయన యొక్క మాటలు విని దాని ప్రకారం నడుచుకుంటూ ఉంటే కనుక, నీతిగా న్యాయంగా దేవుని దగ్గర భక్తిగా మనం నడుచుకుంటూ ఉంటే కనుక ఎల్లప్పుడూ మనం ఎలా ఉంటాము? సురక్షితంగా ఉంటాం. అండ్ ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా సరే మనము గట్టిగా నిలబడతాం, ఒక రాయిలాగా నిలబడతాం. పెద్ద రాయి తెచ్చిపెట్టారనుకోండి, దాన్ని ఎవరైనా కదల్చగలరా? వాన పడినా గాలి వచ్చినా కానీ, ఎవరైనా నెట్టినా కొట్టినా కానీ పెద్ద కొండ ఎలా ఉంటుంది? అది అలా అక్కడే ఉంటుంది. ఏమైనా కదిలిద్దా కొండ? కదలదు. అట్లాగా దేవుడు మనల్ని చేస్తాడు. అంత గట్టిగా దేవుడు మనల్ని చేస్తూ ఉంటాడు. ఈ లోకంలో అంత స్థిరత్వముగా మనల్ని దేవుడు చేస్తూ ఉంటాడు. ఎటువంటి సమస్య వచ్చినా సరే మనం స్థిరంగా దేవుణ్ణి ఉండేలాగా మనల్ని చేస్తూ ఉంటాడు. అయితే దావీదు విషయంలో కూడా మనం చూస్తే కనుక ఒకానొక సమయంలో మరి తెలియకుండా, మార్గము తెలియకుండా శత్రువుల యొక్క దేశ మార్గాల్లోకి ఆయన వెళ్తాడు తెలియకుండా. అక్కడ ఆ శత్రువు రాజు యొక్క సైన్యము దావీదు గారిని చూసి ఏం చేస్తూ ఉంటారు? పట్టుకుంటారు. మాకు దొరికాడు దావీదు, ఇతను మా శత్రువు, ఇతను మనం రాజుగారికి అప్పగించాలి అని చెప్పేసి మరి అతన్ని పట్టుకెళ్తూ ఉన్నారు. దేవుని ప్రార్థన చేశాడు దావీదు, ప్రభువా ఏం చేయాలి, వీళ్ళు పట్టుకెళ్ళిపోతూ ఉన్నారు నన్ను, నీ యొక్క నిబంధన ఇంకా ఉన్నది నా పట్ల, నువ్వు చేయాల్సిన కార్యాలన్నీ నా పట్ల చాలా ఉన్నాయి ప్రభువా, నువ్వు కాపాడినైనా అన్నప్పుడు దేవుని యొక్క ఉపదేశము అతనికి ఒక జ్ఞానం అనేది పుట్టించింది. అది ఎటువంటి జ్ఞానమైనా కానివ్వండి, దేవుని యొక్క వాక్యం ఎక్కడ ఎలా ఉండాలో సూచిస్తూ ఉంటుంది. ఎక్కడ అద్భుత కార్యము జరిగించాలో, ఎక్కడ అణిగిమణిగి మనం ఉండాలో, ఇతరుల పట్ల సందర్భాన్ని బట్టి ఎక్కడ అణిగిమణిగి ఉండాలో అవన్నీ కూడా దేవుని యొక్క వాక్యం మనకు సెలవిస్తూ ఉంటుంది. ఎక్కడ ఎలా ప్రవర్తించాలో, ఎవరి ఎదుట ఉండాలో, ఎవరి ఎదుట ఉండకూడదో దేవుని యొక్క వాక్యం మనకి స్పష్టంగా తెలియపరుస్తూ ఉంటూ ఉంటుంది కదండి. మరి దావీదు గారిని ఎలా పట్టుకెళ్తూ ఉన్నారు? పట్టుకెళ్తూ ఉన్నప్పుడు దేవుడు ఒక ఆలోచన ఇచ్చాడు. ఇదిగో ఏం చేయమన్నాడు? పిచ్చివాని వలె ప్రవర్తించమన్నాడు దేవుడు. ఎందుకు అలా చేయమన్నాడు? అంటే ఎందుకు అలా చేయమన్నాడు? ఏ దావీదు తిరగబడచ్చుగా అతని మీదకి, ఆ శత్రువు రాజు మీదకి దావీదు తిరగబడి వాళ్ళందరినీ చంపేయచ్చుగా? కాదు కాదు. దేవుడి యొక్క ఉద్దేశం ఆ ప్రాంతంలో ఆ సమయంలో అది కాదు. నువ్వు ఏమి చేయకుండానే వాళ్ళని ఒక పిచ్చివాని వలె ప్రవర్తించి నువ్వు బయటపడు అని చెప్పి అన్నాడు. అలాగే పిచ్చివాని వలె ప్రవర్తించాడు దావీదు.
ఆ రాజుగారు అంటూ ఉన్నాడు, ఇతను దావీదు ఏంటయ్యా నా ఎదురు తీసుకొచ్చారు, ఎవరు అడుక్కునే వాడిని తెచ్చి నా ముందు పెట్టారేంటి? తొందరగా నా సముఖంలోంచి ఇతన్ని తీసుకువెళ్ళి ఎక్కడైతే తెచ్చారో అక్కడే పడివేసేయండి, అక్కడే వదిలిపెట్టేయండి అన్నారు. ఆ సైనికులు అప్పుడు కన్ఫ్యూజ్ అయ్యారు. ఓహో, మేము దావీదుని కాదు తెచ్చింది, ఎవరినో తెచ్చామా? ఎక్కడైతే తీసుకొచ్చారో అక్కడే తీసుకువెళ్ళి వదిలిపెట్టారు. అప్పుడు దేవుడు మరలా దావీదు ఒక మంచి కీర్తన ఒకటి రాస్తాడు దేవునికి, నా శత్రువుల చేతిలోంచి నన్ను రక్షించిన దేవా నీకే స్తోత్రం అని చెప్పి ఒక మంచి కీర్తన కూడా దావీదు రాస్తాడు. Thanks giving అంటారు. దేవునికి ఒక మరి మంచి చేసినప్పుడు దేవునికి నువ్వేం చేయాలి? Thanks చెప్పాలి. ఈ లోకంలో మనము ఇతరులకు thanks చెప్తాం కానీ దేవుని thanks చెప్పాం. ఉదయమునే మనం లెగిచి దేవుడు మనల్ని కాపాడుతూ అనేక ప్రాంతాలకు మనం పంపిస్తూ ఉన్నాడు క్షేమంగా. దేవుడికి మనం thanks చెప్పాలి నైట్ వచ్చేటప్పటికి. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఏమంటున్నాడు? నా ఉపదేశం అంగీకరించేవాడు సురక్షితంగా ఉంటాడు. ఆయన దేవుడు వాళ్ళని సురక్షితంగా ఉంచుతాడు ఖచ్చితంగా. కాబట్టి దేవుని యొక్క ఉపదేశం, దేవుని యొక్క వాక్యాన్ని మన హృదయంలో ఉంచుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. అప్పుడు ఎటువంటి సందర్భాల్లో ఏం చేయాలి, ఏం చేయకూడదు, ప్రతి ఒక్క ఆలోచన, సమస్య నుంచి ఎలా బయటపడాలి, ప్రతి ఒక్క ఆలోచన దేవుని యొక్క మాటల ద్వారా మీకు వస్తూ ఉంటుంది. కాబట్టి అలాగ మనం ముందుకు వెళ్దాం. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.